అని చెప్పడంతో పీజీ హాస్టల్ ఖాళీ చేయలేదు రోజా అని తెలుసుకుంటుంది కదా చామంతి. ఇక డైరెక్ట్గా పీజీ హాస్టల్కి ఇక రోజా రూమ్కి వచ్చేస్తుంది. ఇక రోజా ఏమో డాబా పైన ఉంటుందన్నమాట. ఇక అప్పుడు డైరెక్ట్గా చామంతి వచ్చేస్తుంది. ఇక అప్పుడు చామంతిని చూసిన రోజా అంటుంది, హే నువ్వేంటి ఇక్కడికి వచ్చావు ఆ? అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు చామంతి అంటుంది, అసలు ఏంటక్కా అది, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు రోజా అంటుంది, అదంతా నీకు అనవసరం అని చెప్పి అనగానే అప్పుడు చామ్ అంటుంది, మాకు కాక ఇంకెవరికక్క అవసరము, నిజం చెప్పక్క ఏం జరుగుతుంది అని చెప్పి అడుగుతుంది చామంతి. అప్పుడు రోజా కోపంతోని, హే ఏంటి నన్ను నిలదీసే అంత పెద్దదాని అయిపోయావా, ఆ? పో ఇక్కడి నుంచి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక చామంతికి తను ఎంత కష్టపడి డబ్బులు పంపించింది అక్కకి, అయినా అక్క ఏంటి ఈ విధంగా మారిపోయింది, ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలు ఇదంతా ఎందుకు అని చెప్పి ఇక ఒక్కసారిగా రోజా మీద చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట చామంతికి. ఇక టేబుల్ని పక్కకు జరిపి చామంతి ఒక్కసారిగా రోజా చంప మీద చెల్లుమని కొడుతుంది. ఇక అలా చామంతి కొట్టేసరికి ఒక్కసారిగా రోజా షాక్లో ఇక చాలా కోపంగా చామంతి వైపు చూస్తూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది, మరి చామంతి మీద పగ తీర్చుకోబోతుందా ఏంటనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.